హాయ్ అండి, ఇలా మాది కోడిగుడ్డు పచ్చడి. కోడిగుడ్డు కోసానికి పచ్చడి కోసానికి ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాను. కావలసిన పదార్థాలు రెండు నాలుగు పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం పసుపు. ఇవి కలగలిపి దంచుకోవాలండి. కచ్చపెచ్చ దంచుకున్న పేస్టు, మళ్ళీ కొంచెం కారం అండి, ఉప్పు స్పూను స్పూన్ ఉప్పు తగినంత, టేస్ట్కి తగినంత, వెల్లుల్లి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, చిటికెడంత పసుపు. కోడిగుడ్లను ఫస్ట్ నూనెలో వేంపుకోవాలండి. దానికి ఘాట్లు పెట్టుకోవాలి అన్నిటికీ. ఫస్ట్ ఒక్కొక్క కోడిగుడ్డును ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఒక్కొక్క కోడిగుడ్డును వేంపుకోవాలండి నూనెలో. సిమ్ములో పెట్టుకోవాలి, లేకుంటే కోడిగుడ్లు పేలిపోతాయి. పేలినట్టు తప్పు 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 అని వస్తాయి. గ్యాస్ సిమ్ములో పెట్టాలండి. ఈ ఒక్కటి పచ్చడకు కసిపిస చేయడానికి ఉండాలండి, అట్లయితేనే పచ్చడి టేస్ట్ వస్తుంది. మేము ముగ్గురం ఉన్నాం కదండి, మనిషికి ఒకటి. ఇది మళ్ళీ సాయంత్రానికి ఎంతమంది ఉంటే అంత చేసుకోవచ్చు. కొంచెం గ్యాస్ కొంచెం ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలండి. బ్రౌన్ కలర్కి వచ్చేయండి. చాలండి ఇవి బ్రౌన్ కలర్, ఎందుకంటే మళ్ళీ పచ్చడిలో ఉడుకుతాయి కాబట్టి మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు. తీసి తీసి పక్కన పెట్టుకున్నామండి. కొంచెం వెల్లుల్లి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోవాలండి. పొట్టుతోటి ఉంటే నూనెలో వేస్తే పేలిపోతాయండి. నేను ఎప్పుడు చెప్పేది ఇదే, నన్నైతే ఏమనద్దు ఊకే చెప్తావా అని. పచ్చిమి యావాలు, జీలకర్ర కొంచెం అవి లేస్తుంది.
కూర తినడానికి అంతలో.
దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అని ఇలా పోపులు వేసుకోవాలండి. బ్రౌన్ కలర్కి వచ్చింది కదా అండి, ఇది ఏగనివ్వాలి. ఏగనివ్వకపోతే పచ్చి పచ్చి కొడుతుంది. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, కారం తినేటోళ్ళు అయితే తక్కు ఎక్కువ తక్కువ వేసుకోండి. తిననోళ్ళు అయ్యేది ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి వేసుకోండి. అస్సలు కారం కలుపుదామండి. నేనేమన్నా బాలంతలు అయితేనో ఇప్పుడు వేసిన ఉట్టి కారమే కలుపుకోవాలండి. లేదు అనుకుంటే బట్టల్లో మన సొంటలో పచ్చిమిర్చితోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నూనె తక్కువైంది, ఇప్పుడు నూనె పచ్చి నూనె కలుపుకోవచ్చండి. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకోవాలండి.
ఇవన్నీ మంచిగా మిగిలిపోయినాయి కదా.
ఒకటి తక్కువ తీసి పెట్టి కట్ చేసి పెట్టాం కదా అండి, అది అలా కట్ చేసినా పర్లేదు. అయిందండి ఫైనల్ టచ్గా. కొత్తిమీర, మసాలా, గరం మసాలా వేసుకుంటే ఆహా, పచ్చడి అంటే పచ్చడి అండి.
అమ్మ, నీ పాటలు నువ్వేం చేసుకుంటావు చెప్పు అమ్మ.
కోడి కోడిగుడ్ల పచ్చడి రెడీ.
పాటలు వింటావా కళ్యాణ్?
బాయ్ అండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. నిన్నైతే నేను వీడియో అడ్డం పెట్టి తీయలేదని చాలామంది నాకు చెప్పారండి. వాళ్ళకు చెప్పిన వాళ్ళకు కృతజ్ఞతలండి. ఇంకేమన్నా మెలకలు ఉండే అడ్వైజ్ ఇవ్వాలండి, ఎందుకంటే ఒకరికొకరు సాయం. బాయ్.
బాయ్.
కోడిగుడ్డు పచ్చడి రెడీ.
కోడిగుడ్డు పిచ్చడి రెడీ అయింది. సూపర్ ఉంది, మస్తు టేస్ట్ ఉన్నాయి. జిడ్డు మాత్రం పెట్టకుర్రి.